వాటికి కూడా కనుక చెప్పులుంటే నేను వేసుకుంటాను అని పాదరక్షలు లేకుండానే తిరిగాడు బృందావనం అంతా కూడాను. ఇదే అక్రూరుడు చూచినప్పుడు అక్రూరుడు కూడా దుఃఖిస్తాడు. ఇక్కడ శంఖం కనపడతా ఉంది, ఆ పాదంలో పద్మం కనపడతా ఉంది, ధ్వజం కనపడతా ఉంది. అంటే దీన్ని బట్టి చూస్తే నా కన్నయ్య మామూలు పాదాలతో నడిచాడు, చెప్పులు లేకుండా నడుస్తున్నాడా ఈ ప్రాంతాన్ని. అలాంటప్పుడు నేను ఈ రథం మీద ఎట్లా పోతానని రథం దిగి నడిచి వచ్చాడు అక్కడి నుంచి. అవి చూసిన తర్వాత ఆ 3 కిలోమీటర్స్ రథం ఎక్కలేదు, మళ్ళీ ఆయన ఎక్కిన తర్వాత ఎక్కుతాడు. అర్థమవుతుంది. అందువల్ల తమ కోసం తమకు పాదరక్షలు లేవని తాను కూడా పాదరక్షలు లేకుండా తిరిగినటువంటి మహానుభావుడు కనుక ఆయన్ని వదిలిపెట్టలేక గోవులు ఏడుస్తూ ఉన్నాయట. ఇటువంటి ప్రేమని మేము ఎక్కడా చూడలేదు, కేవలం మా కన్నయ్య దగ్గర చూచాము. ఆయన లేకపోతే మేము ఎట్లా జీవించగలము అని గోవులు గోమాతలు కూడా దుఃఖిస్తూ ఉండాయట. అందుకని ఇప్పటికి కూడా మీరు బృందావనం పోతే చూసుంటారు, ఆ బృందావనంలో చాలామంది సాధువులు వీళ్ళు బేర్ఫుటెడ్గా నడుస్తూ ఉంటారు, కానీ చెప్పులు వేసుకోరు. ఎందుకంటే భగవంతుడు చెప్పులు లేకుండా నడిచినటువంటి ఈ ప్రదేశం ఇది, మనం చెప్పులు వేసుకొని తిరగకూడదని. ఒకవేళ టూరిస్టులుగా వెళ్ళినా కూడాను ఆ చెప్పులు ఏదో బస్సుల్లో పెట్టి మామూలుగానే కాళ్ళతోనే తిరుగుతూ ఉంటారు ఆ ప్రదేశం వరకు. ఎందుకని భగవంతుడు చరించినటువంటి పుణ్య ప్రదేశం ఇదంతా పవిత్రమైంది, మనం చెప్పులు వేసుకొని తిరగకూడదు అని అభిప్రాయపడతారు. ఆ గోవులకి పాదాలకి పాదరక్షలు లేవని తను కూడా పాదరక్షలు లేకుండా తిరిగినటువంటి మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్మ. అర్థమవుతుంది. అందుకని ఆ గోవులంతా అట్లా ఏడుస్తూ ఉంటే వాటిని ఓదార్చే శక్తి మానవులకు ఉండదని తానే దిగి వాటికి దగ్గరగా వెళ్ళి వాటిని అట్లా నిమిరిన తర్వాత అవి తప్పుకున్నాయట. ముందుకు పోతాం. రథం అలా ముందుకు వచ్చి మధ్యలో సగం దూరం వచ్చిన తర్వాత ఒక 8 కిలోమీటర్లు వచ్చిన తర్వాత యమున పోతా ఉంది. సాయంత్రం సమయం అంటే ఇప్పుడు ఉదయం బయలుదేరాడు, 15 కిలోమీటర్లు అన్నాను మీకు, అందుకని పదే పదే రిపీట్ చేస్తా ఉన్నాను. 15 kilometers distance. ఉదయం బయలుదేరితే సాయం సంధ్యా సమయానికి యమునా తీరంలో ఉండాడంటే, ఏది మధురకు దగ్గరలో యమున పోతూ ఉంటారు. అక్కడికి వచ్చి యమున దగ్గర ఆగారు అని అంటే దీన్ని బట్టి మీకు అర్థమైందా ఎంత టైం పట్టిందో. మార్నింగ్ 7 o'clockకి రథం ముందుకు వస్తే కృష్ణుడు ఆయన మళ్ళీ ఈ 15 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇక్కడికి రావడానికి సాయంత్రం పట్టిందని అర్థం. మధ్యలో ఎన్ని అవరోధాలో, ఎంతమంది ఆ రథానికి అడ్డుపడ్డారో మనం ఊహించుకోవచ్చు. ఆ వాళ్ళ భక్తి అంతా చూచి అక్రూరుడు కన్నీళ్లు గారుస్తూ ఇంత భక్తి నాకెప్పుడు ప్రాప్తిస్తుందా అని దుఃఖిస్తూ ఉండాడట. తీరా అక్కడికి వచ్చిన తర్వాత చూచి, కన్నయ్య నేను సంధ్యా సమయం కదా, నేను అక్కడికి వెళ్ళి ఇది యమునలో స్నానం చేసి సంధ్యవర్చుకొని వస్తాను, సంధ్యా సమయం గనక అని అంటే వెళ్ళి రమ్మన్నాడట.
ఆయన వెళ్ళాడు. అక్కడికి వెళితే సంధ్యా సమయం, ఆయన వండాడు. వెళ్ళి ఒక్కసారి మునక వేశాడు. స్నానం చేస్తూ ఉండాడు. అక్కడెవరో చిన్న అని పిలిచినట్టుగా ఉందట లోపల ఇన్సైడ్. ఇది అక్రూరుడు యొక్క అనుభూతి. ఏంటి అక్కడ రథంలో ఉండారు కదా, గొంతు చూస్తే కంఠం చూస్తేనేమో మన కన్నయ్యే ఇక్కడెక్కడ ఉండాడా అని ఇటు వెనుదిరిగి చూస్తే ఆ నీళ్లల్లో ఉండాడట. నీళ్లల్లో కనిపిస్తూ ఉండాడు. చేయి నాన్న చేయి, నేను కూడా చేస్తాను, నువ్వు కూడా చేయి అన్నాడు. మరి అక్కడే కూర్చొని ఉన్నాడు కదా రథంలో, ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చాడు? మళ్ళీ బలరాముడు లేడే, ఒక్కడే ఉండాడే, ఏమిటా అనుకొని నేనేమన్నా పొరపాటు పడుతున్నానేమో అని ఒక్కసారి మళ్ళీ పైకి లేచాడట. పైకి లేచి అట్లా చూస్తే అల్లంత దూరాన రోడ్డు మీద రథం అట్లాగే ఉంది. ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, మధ్యలో అట్లా తిప్పుతూ ఉన్నాడట. ఏది? మురళిని కనపడతా ఉండాడు. మరి ఇక్కడ ఉన్నాడు కదా, అల్లంత దూరాన్ని ఉండాడే, మరి ఇక్కడ కనిపించింది ఎవరు? మళ్ళీ చూస్తామని లోపలికి పోతే మళ్ళీ ఇక్కడ ఉన్నాడట. మళ్ళీ సెకండ్ టైం పైకి లేచి చూశాడు, అక్కడ ఉన్నాడు. ఈసారి దండం పెడుతూ, నువ్వు ఎక్కడున్నావో నాకు అర్థం కావడమే లేదు, అక్కడున్నావా ఇక్కడున్నావా, ఏంటి అసలు ఇదంతా? ఇది అర్థం కావాలంటే మళ్ళీ ప్రహ్లాదుడి దగ్గర పోవాలా. ఇందుగలడందు లేడనే సందేహము లేదు, చక్రి సర్వోపగతం. మళ్ళీ సప్తమ స్కందానికి వెళ్ళిపోవాలి మనం, అంతే. కాబట్టి ఎక్కడ లేడు? పాపం చాలా డల్ అయిపోయి అర్థం చేసుకోలేక కిందకి మళ్ళీ లోపలికి వెళితే పాలకడలలో శేషశాయి ఎట్లాగైతే ఉంటాడో ఆ విధంగా అలా పడుకొని కనపడుతూ ఉండాడట. చతుర్భుజుడై చతుర్భుజుడై శంఖ చక్ర గదా పద్మాలతో దివ్యంగా శోభిస్తూ ఉంటే అలా నమస్కరిస్తూనే ఉన్నాడట. కళ్ళు తెచ్చాడు, మళ్ళీ అదృశ్యమయ్యాడు. ఆ తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరి రథం దగ్గరికి వెళ్ళాడు. రథం దగ్గరికి వెళ్ళిన తర్వాత రథంలో కూర్చోగానే అడుగుతాడు, చిన్న చాలాసేపు స్నానం చేసావు, నదిలో ఏమైనా వింతలు కనిపించాయి? నదిలో ఏమైనా వింతలు ఉన్నాయా? ఏమైనా మంచి మంచి చేపలు అవి ఇవి ఏమన్నా రంగురంగుల చేపలు ఇట్లాంటివన్నీ ఉన్నాయా? అందుకని చూస్తూ అలా ఉండిపోయావా అన్నాడు. నీలోనలేని చోద్యము, బెమ్మర పోతల మార్చు, నీలోనలేని చోద్యము లేలోకములందు చెప్పరీశ్వరా. ఇక్కడ ఫస్ట్ టైం ఈశ్వరాన్ని అడ్రస్ చేస్తా ఉన్నాడు. అయ్యా ఎవ్వరూ చెప్పలేదు ఇప్పటి వరకు నీలో లేనటువంటి వింతలు ఈ ప్రపంచంలో మరొక చోట చూస్తామని ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పలేదు. నీలోన లేని చోద్యములు ఏ లోకములందు చెప్పరీశ్వరా. నీటన్ నేలన్ నింగి నిన్నున్నవే నీలో చోద్యంబులెల్ల నెగడు మహాత్మా.
మహాత్మా, ఈ వింతలు నీళ్లలో లేవయ్యా, నీలో ఉన్నాయి, నాకు అర్థమైపోయింది అని నమస్కరించి అక్కడి నుంచి మళ్ళీ కదులుతూ ఉండాలి. ఇప్పుడు అనుకుంటాడు, ఇప్పుడు ఎన్ని జన్మల్లో చేసినటువంటి పుణ్యం ఇది. ఎందుకంటే ఈయనతో పాటుగా కూర్చొని రథంలో ఆయన కూర్చొని ఉంటే నేను రథం నడపడం, ఆయనకి కిందగా కూర్చొని ఉండడం, అదే పనిగా ఆయన్ని చూస్తూ ఉండడం, తీరా నేను వెళ్ళి స్నానం చేయడానికి వెళితే కూడా సంధ్య వార్చుకునే సమయంలో అక్కడ నాకు దర్శనం ఇవ్వడం, నా మీద ఎంత ప్రేమ లేకపోతే అక్కడ కూడా దర్శనం ఇచ్చాడు. ఏం చేశానా నేను? ఎట్టి తపంబు సేయబడే అక్రూరుడు అనుకుంటాడట, నేను వాస్తవం చెప్పాలంటే ఏదో చేస్తుంటాను పూర్వం, ఏదో ఎట్టి తపంబు సేయబడే, ఎట్టి చరిత్రము లబ్ధమయ్యనో, ఎట్టి ధనంబులకు ఎట్టి ధనంబులు అర్హులకు ఇయ్యబడెనో, తొలిబామునందు నాయట్టి వివేకహీనునకు, నాయట్టి వివేకహీనునకు ఆది మునీంద్రులు యోగద్రష్టులను పట్టగలేని, ఆది మునీంద్రులు యోగద్రష్టులు పట్టగలేని ఈశ్వరు బ్రహ్మమయుల్ హరి చూడగలిగడి. ఎప్పుడు చేసుకున్నటువంటి పుణ్యమో, ఏ విధమైనటువంటి తపస్సులు చేశానో, ఎటువంటి యాగాలు చేశానో, యజ్ఞాలు చేశానో, అర్హులైనటువంటి వాళ్ళు ఎంతమందికి దాన ధర్మాలు చేశానో ఈ ప్రపంచంలో, ఆ పుణ్యమంతా కూడా మూటగట్టుకొని ఈరోజు ఈ మహానుభావుని దర్శనం నాకు అయ్యేటువంటి అవకాశం కలిగింది అని అనుకుంటూ పరవశించిపోతూ ఈ రథాన్ని నడుపుకుంటూ పోతూ ఉన్నాడు. వచ్చేసింది ఏది? మధుర. ఇంకా మధుర ఎంటర్ కాబోతారు. అక్కడ ఒక R&B best guest house ఒకటి ఉంది. స్వామి అన్నాడు, చిన్నన్న నువ్వు రథం తీసుకొని పో అన్న, నేను పిల్లలు కూడా కొంతమంది వచ్చి ఉండారు, వాళ్ళ నాన్న వచ్చి ఉన్నాడు నందుబాబా, మేమందరం కలిసి గెస్ట్ హౌస్లో ఉంటాం ఈరోజు, రేపు మార్నింగ్ ఫ్రెష్గా ఇక్కడి నుంచి స్నానం చేసి కాఫీ తాగొస్తాం.
పాప ఆయనకేమో ఈయన కూడా తీసుకుని పోవాలని ఉంది. ఆయన మనసులో ఒకటి ఉంది, వెళ్ళేది మధురకి అయినా కంసుడు పీలుస్తూనే వెళుతూ ఉండినా ఈయనకేంటంటే ఎక్కడ కంసుడింటికి డైరెక్ట్గా వెళ్ళాడు కదా, రేపు ఉదయం కదా ధనుర్యాగం దగ్గర తీసుకెళ్ళాలి, కనుక ఈరోజు రాత్రికి మా ఇంట్లో కనుక ఉంటే నా జన్మ చరితార్థం అయిపోద్ది అనేది ప్లాను అక్రూరుడికి. అందుకని తన ఇంటికి తీసుకెళ్ళాలి అంటాడు. కానీ స్వామి మాత్రం లేదు లేదు, ఈ గెస్ట్ హౌస్లోనే ఉంటాం, ఇది బాగుంది, ఇక్కడ ఊరు బయట బాగుందిలే, ఇక్కడ హాయిగా ఉండి రేపు ఉదయం వస్తాం, నువ్వు తీసుకెళ్ళి మేము వచ్చేసామని కావాలంటే కంసుడికి చెప్పు, రేపు ఉదయం ధనుర్యాగంలో కలుసుకుంటాం, నువ్వు ఇంకా రానవసరం లేదని. నాహం అహం నా ఎవరు? వ్యాస భగవానుడు, వ్యాస భాగవతం ఒరిజినల్. నాహం భవద్భ్యాం రహిత, భవద్భ్యాం రహిత.